హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసి చూడండి. ఇప్పుడు ఏమమ్మా, Monday morning tiffin. Monday morning tiffin చూడండి. పొంగల్ ఫ్రెండ్స్, పొంగల్ ఒళ్ళుకి చాలా మంచిది అనేసి పొంగల్ చేసిండారు చిన్నోళ్ళు. చట్నీ, శనగింజల చట్నీ, పొంగల్ వేసాను చూడండి ఇప్పుడు.
సాకు, సాకు.
సాకు.
కై తెగిరి. సాకు, సాకు. తిని.
తింది.
అలాగే లక్ష్మమ్మకైతే 3 రోజులు ఇంకా హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉండింది కదండి, ఇప్పుడైతే బాగుంది చూడండి. తినమ్మా, తినమ్మా. ఉన్ని, ఉన్ని, తినమ్మా. లక్ష్మమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి 3 రోజులు ఇంకా అత్తమ్మ మమ్మల్ని ఇక్కడే పనుకోమని చెప్పారండి. మేము అక్కడే పనుకున్నాం 3 రోజులు ఇంకా. లక్ష్మమ్మకి హెల్త్ బాగాలేదు కదా, రాత్రిలో ఏమన్నా అవసరమవుతుంది అని చెప్పేసి. అలాగే మేము రాత్రిలో అయితే ఒక నాలుగైదు కితాలు లేచి అడిగామండి లక్ష్మమ్మని, ఎలా ఉంది, ఎలా ఉంది అనేసి. ఇంకా అడగండి అమ్మనే కావాలంటే.
అడగరు స్వామి, అడగలే. రేత్రంతా లేసే ఉండ్రి. అప్పయ్యను అమ్మయ్య లేసే ఉండ్రి.
అను అయితే మళ్ళీ మళ్ళీ లేచి అడిగేత్తమ్మా రాత్రి. ఎట్లుంది, ఏమన్నా కావాలా అనేసి.
బిస్కెట్ తీసుకొని తింటి, ఇచ్చిండ్రు అంతా బిస్కెట్ అంతా.
ఫ్రెండ్స్, రాత్రి సరిగా అన్నం తినలేదని బిస్కెట్ పెట్టింటిమి దగ్గర, ఏమైనా కావాలంటే తినమని ఉడుకు నీళ్ళు ఇచ్చింటిమి. చిన్నోళ్ళు ఈడే పండుకోనుండ్రి. నా మనుమరాలు, అల్లుడు, కూతురు అంతా లేచి అడిగిండారు ఎట్లుంది జ్వరము అనేసి. జ్వరం తగ్గింది, ఇప్పుడు బాగుండారు. కామాక్షమ్మ చూడండి, ఇంకా ముక్తానే ఉంది.
మా చెల్లెలు అండి, చూడండి, చెయ్యి అట్లే పెట్టుకుని ముక్తనే ఉంటారండి. తినుమా, తినుమా. నేను తింటాను, తిను.
చాలా మంచిగా పిలుస్తా ఉంటుంది, భోజనం తిని రాండా, రాండా అనేసిందే.
ఇట్లా చూపి.
వేణు పక్క చూపించు. ఫ్రెండ్స్, మా అల్లుడు వేణు ఫ్రెండ్స్.
వీడియోలో చూపించమని అడిగారు కదండి, అందుకే మీ ముందుకు వచ్చాను ఈ వీడియోలోనే. థ్యాంక్స్ అండి. నేను తింటాను, తినుమా. చూశారు కదండి, ఇది ఇవాల్టి video. Thank you so much అండి చివరి వరకు చూసినందుకు.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.